Hi, hello, నమస్తే, welcome back to our channel Divya natural food and vlogs. నేను మీ దివ్య. ఈరోజు మనం కొర్రలతో హెల్తీగా దోశ తయారు చేసుకోబోతున్నామండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. నేను ఒక హాఫ్ కేజీ కొర్రలను అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత one and half glass tea గ్లాస్తోని one and half glass మినపప్పునైతే మినపగుండ్లని నానబెట్టుకున్నాను. మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకున్నాను. కొర్రలను అయితే ఒక నాలుగైదు సార్లు కడగాలండి. దాంట్లో ఇసుక అవి ఏం లేకుండా గాలించుకోవాలి. గాలించుకుంటే బెటర్. చూసారా, నేను ఇలాగైతే కడిగి నానబెట్టుకున్నాను. వీటిని ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టేసి మనం మిక్సీ పట్టుకోవాలి. నేను కొర్రలని సపరేట్గా మిక్సీ చేస్తున్నాను. అలాగే మినపప్పుని కూడా సపరేట్గా మిక్సీ పడుతున్నానండి. ఈ రెండింటిని సరిపడా నీళ్లు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని కలిపేసి దీంట్లో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండితో మనం డైరెక్ట్గా వెంటనే మనం దోశలు వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఎయిట్ అవర్స్ వరకు నా పిండిని నానబెట్టుకొని దోశలు వేసుకోవచ్చండి. ఇలా అయినా చాలా బాగుంటాయి, అలాగైనా చాలా బాగుంటాయి. ఇది డయాబెటీస్ పేషెంట్స్కి చాలా చాలా మంచి ఫుడ్ అండి. చూడండి, నేనైతే ఇప్పుడు దోశ వేసుకుంటున్నాను. నేను వెంటనే మిక్సీ పట్టిన వెంటనే దోశను వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూడొచ్చు. నేను గీని అప్లై చేస్తున్నాను. ఇలా వేసుకున్నాక తర్వాత దోశని గీని అప్లై చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు చాలామంది రైస్కి బదులు మిల్లెట్స్ వాడుతున్నారండి. హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ దాదాపు చాలామందికి పెరుగుతుంది. ఇలా మనం మిల్లెట్స్ని రైస్ రూపకంగా తీసుకోవడం ఎక్కువగా నచ్చని వాళ్ళు ఇలా దోశలు, ఇడ్లీల రూపంలో మనం తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే రెగ్యులర్గా మిల్లెట్స్ ఇంట్లో యూజ్ చేస్తుంటానండి. ఇది కొర్రలతో చేశాను. ఇంకా సామలు, ఊదలు, అండుకొర్రలు, అరికెలు వీటిని కూడా నేను యూజ్ చేస్తూ ఉంటాను. దోశ, ఇడ్లీ, రైస్, కిచిడి ఇలా నేను చేస్తూ ఉంటానండి రెగ్యులర్గా. చూడండి, దోశనైతే ఇలా వేసేసుకున్నాను నేను. ఇలా వేసుకొని తినడం వల్ల చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. మీరు కూడా రైస్ని అవాయిడ్ చేసి ఈ మిల్లెట్స్ని స్టార్ట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే దోశలు రెడీ అయిపోయాయి. దీనికోసం మనం కొబ్బరి చట్నీ తయారు చేసుకుందాం. దీనికి కాంబినేషన్ కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ చట్నీతోటైనా తినొచ్చు, కానీ నేను ఎక్కువగా టమాటో కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాను. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక బ్యాండ్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకొని కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొబ్బరి ముక్కలు పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు నేను దీన్ని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఆ తర్వాత మిగిలిన ఆయిల్లో మనం టమాటో ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఒక సిక్స్ టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ముందే కొత్తిమీరని దీంట్లో యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా టమాటా ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఇలా వాటర్ బయటికి రావడం వల్ల మనం కొబ్బరి ముక్కలు మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక టూ డేస్ వరకు కూడా, టూ త్రీ డేస్ వరకు బయట ఇది ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది.
ఇప్పుడు మనం మిక్సీ జార్లో జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇలా యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, కొబ్బరి చట్నీ అయిపోయింది. ఇది దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, దోశలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇలాంటి మరెన్నో recipes మీరు చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.